గాయత్రి మాత మంత్రమహిమ కథ. పురాణాల ప్రకారం ఒకప్పుడు మహర్షి విశ్వామిత్రుడు రాజుగా ఉండేవాడు. ఆయనకు ధర్మ మార్గాన్ని తెలుసుకోవాలని తపస్సు మొదలుపెట్టాడు. దేవతలు ఆయన తపస్సు చూసి సంతోషించారు. అప్పుడు ఆయనకు గాయత్రి మంత్రం యొక్క దివ్య జ్ఞానం లభించింది. ఆ మంత్రం జపం ద్వారా ఆయన మహర్షిగా, బ్రహ్మర్షిగా అవతరించారు. గాయత్రి మాత మంత్రం ద్వారా ఆయనకు బ్రహ్మజ్ఞానం, మనోనిగ్రహం, దైవానుగ్రహం లభించాయి. అందుకే గాయత్రి మంత్రం మోక్షద్వారాన్ని తెరవగల మంత్రం అని చెప్పబడింది. గాయత్రీదేవి మహిమ. ఒకసారి దేవతలు, అసురులు మధ్య భయంకర యుద్ధం జరిగింది. దేవతలు ఓడిపోయి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మీరు గాయత్రి మంత్రాన్ని జపించండి అని సూచించాడు. దేవతలు ఆ మంత్రాన్ని జపించారు. వారికి అపారమైన శక్తి లభించి అసురులను జపించారు. అప్పటి నుండి గాయత్రి మంత్రం దేవతల శక్తి స్వరూపమని ప్రచురంలోకి వచ్చింది. మంత్రజపం వల్ల లాభాలు: మనస్సు ప్రశాంతంగా అవుతుంది, బుద్ధి జ్ఞానం పెరుగుతుంది, పాపాలు కరిగి పోతాయి, ఆరోగ్యం, ఆత్మశాంతి లభిస్తుంది, దైవానుగ్రహం పొందవచ్చు. చివరి సూత్రం: గాయత్రి మంత్రం పఠనం సూర్యోదయ సమయంలో చేయడం అత్యుత్తమం. మనసు, శరీరం, మాట ఈ మూడు శుద్ధంగా ఉంచి జపిస్తే దైవ సాక్షాత్కారం కూడా సాధ్యమై అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఆ అమ్మ అనుగ్రహం మీకు లభించి అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భవతు. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.